అందరికీ నమస్కారము. ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఇంతవరకు ఓపెనింగ్ అంతా అయిపోయింది కదా, ఆ ఆ సందర్భంగా ఆనందంలో మనం ఇంకా ఒకటి ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేసుకున్నాము. అదేంటనేది మీకు మీ ముందుకు తీసుకొద్దాం అనుకున్నాము. అదేంటనేది కానీ ఇప్పుడు తెలియజేస్తాను. మొన్న శ్రావణ్ చెప్పినాడు కదా, యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ అమౌంట్ వచ్చింది మనకు అని చెప్పినాడు కదా, దాన్ని ఏ రూప ఏ రూపకంగా మనం ఉపయోగించినామనేది మీ అందరికీ కానీ తెలియజేద్దాం అనుకున్నాము. ఇక్కడ ఉన్న అవాతాతలకు కావచ్చు, మన పిల్లలకు కావచ్చు, మన యూట్యూబ్ ఛానల్ అభిమానులకు ఫస్ట్ మీకే తెలియజేయాలనుకున్నాను. అది కానీ ఆ అమౌంట్ ఏం చేసినారమ్మా, ఏ దేనికి వాడుకున్నారు అనే డౌట్ కానీ మీకు ఉంటుంది కదా, దాన్ని కానీ ఒకసారి మీకు తెలియజేద్దాం అనుకున్నాము. ఇప్పుడైతే ఆ అమౌంట్ నేను ఎందుకు వాడుకున్నా, ఏం చేసినాను అనేది కానీ మీకు తెలియజేస్తాను. ఒకసారి వాణి గారు రండి. ఇప్పుడు వాణిని ఎందుకు రమ్మన్నాను అనేది కానీ మీకు డౌట్ ఉంటుంది. అమౌంట్ ఏంది, వాణి ఏంది అనేది అర్థమైండదు. అది కానీ ఇప్పుడు తెలియజేస్తాను. ఒకసారి కూర్చోండి మా వాణి. వాణికి శ్రీమంతం అయితే కాదండి, ఓయ్ చీర మీద కూర్చోబెట్టి అంతేనండి. ఓయ్ ఇక్కడ కూర్చుంది కదా వాణి, ఎందుకు కూర్చుంది? అమ్మ అరటి పండ్లు పూలు అన్ని పెట్టే శ్రీమంతం అని డౌట్ గానే ఉంటాయి, శ్రీమంతం అయితే కాదు. ఏంటనేది తెలియజేస్తా ఒకసారి. ఇప్పుడు ముఖ్యమైన విషయం మాట్లాడదాం అనుకున్నా మీ అందరికి కానీ, మన యూట్యూబ్ ఛానల్ అభిమానులకు కానీ, మీ అందరికి కానీ తెలియజేయాలనుకున్నాను. అది ఏంటనేది ఒకసారి తెలియజేస్తాను. మ మనందరికీ కానీ సంతోషము, ఒకసారి నాకు బాధ రెండు ఉన్నాయన్నమాట. ఒకప్పుడు మన ఆశ్రమం పెట్టినప్పుడు, నేను ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది ఆశ్రమం పెట్టి. ఆశ్రమం పెట్టినప్పుడు మీ అందరికీ తెలుసు, మేము ఆరు మందితో స్టార్ట్ చేసినాము. అందులో అందరూ వెళ్ళిపోయినారు, ఒంటరిగా అయినామన్నాము. ఒంటరిలో మామగాని ఉన్నాడు, అంటే ఇక్కడ సార్ కానీ ఉన్నాడు అనమాట. మేమిద్దరు అయితే కలిసి ఇంతవరకు కష్టపడుతున్నాము. ఇంకా మిగతా నలుగురు అయితే వద్దనుకొని వెళ్ళిపోయినారు. అప్పుడైతే కొద్ది రోజులు మన దగ్గరలో ఉన్నప్పుడు వాణి మన ఇంటి దగ్గరే ఉన్నది బాడికి. అప్పుడు వాణికి మన మ్యాటర్ అంతా తెలిసిందనమాట. అంటే మనము ఎందుకు ఓపెన్ చేసినాం ట్రస్ట్, దేనికి అనేది, నాకు అవాతాతలు అంటే ఇష్టం అనేది అన్నీ ప్రతిదీ అక్కడ ఉండి చూసిందనమాట వాణి. అప్పుడు అప్పుడు చూసినప్పుడు అక్క ఆ పాప ఎప్పుడు నాకు వాణి చెప్పేది, అక్క మీరు ఇంత కష్టపడుతున్నావు కదా, ఏదో పొద్దున్నే పోతే సాయంత్రం వస్తావు, కనీసము పిల్లోళ్ళు అనుకోకుండా మీ భర్త అనుకోకుండా నువ్వు కానీ టయానికి తినకుండా అవాతాత కోసం ఇంత కష్టపడుతున్నావు, నీ సొంత డబ్బులు పెట్టేసి ఉన్ని గోల్డ్ అంతా పెట్టేసి నేను పడిండే బాధ ప్రతిదీ రూపాయి రూపాయి కానీ వాణి అప్పుడైతే మన ఇంట్లోనే ఉంది బాడికి అనమాట.
ప్రతిదీ ఆ పాపకు తెలుసు అనమాట. తెలిసి నాకు రోజు అడిగేది, అక్క నువ్వెందుకు ఇంతమందికి కష్టపడి ఇంత సేవ చేస్తున్నావు, నీకేమొస్తుంది, నువ్వెందుకు అప్పులు చేసి ఇంత కష్టపడుతున్నావు, నాకేం అర్థం కాల అనేసి ఒకరోజు నేనైతే మీ దగ్గరికి ఆశ్రమం దగ్గరికి రావాలనుకున్నానక్క, నేను రెండు మూడు రోజుల్లో మీ ఆశ్రమంకి వస్తానని చెప్పి అప్పుడు వాణి చెప్పింది అనమాట. మన ఆశ్రమంకు రెండు మూడు రోజుల్లో చూసేకి రావాలనుకున్నాక నువ్వెందుకు పోతున్నావు, ఏం చేస్తున్నావు, ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడికి రావాలనుకున్నది. వచ్చి మన ఆశ్రమం చూసింది. చూసిన తర్వాత ఆ పాపకి ఏమనిపించిందో మనకైతే తెలియదు కానీ ఒక వారం పది రోజులకు నాతో ఒకసారి మాట్లాడాలని చెప్పి వాణి అడిగింది. అక్క నీతో నేను రెండు మాటలు ఆశ్రమం గురించి మాట్లాడొచ్చక్క అంటే మాట్లాడమ్మా అన్న. అప్పటికి మన దగ్గర మనకు రిజిస్టర్ బాడీ అంతా మన సొంతము, ట్రస్ట్ బాధ్యతలు అంతా ఉన్నోళ్ళంతా చేతులు వదిలేసుకొని వెళ్ళిపోయినారు. అంటే మేమంతా కలిసి ఆమెను ముందుకు నూకి మేము వెళ్ళిపోతే ఎట్లుంటుందనే బాధగానే వాళ్ళు నన్ను ఆలోచించకుండా వాళ్ళందరూ కానీ రిజిస్టర్ బాడీ కానీ అందరూ వద్దనుకొని వెళ్ళిపోయినారు. అప్పుడైనా వాళ్ళకు మనమంతా కలిసి ఒక పనికి ముందుకు వెళ్ళినాం కాబట్టి ఆ బాధ ఒక మనిషికి పెడితే ఎట్లా అని అనుకోకుండా వాళ్ళకి ఏం ఆలోచన వచ్చిందేమో తెలియదు, అంతా భగవంతుడు, నాకైతే తెలియదు. ఒకరికి ఒకరి కారణాల వల్ల బయటికి వెళ్ళిపోయినారు. కానీ ఒక్కటైతే నేను సంతోషపడేది ఏమంటే, ఒక రిజిస్టర్ బాడీ నేను వద్దనుకొని వెళ్ళిపోయినప్పుడు ఏమీ ట్రస్ట్లో సంబంధం లేని ఒక మనిషి మన గురించి ఆలోచిస్తున్నారంటే అది వాళ్ళ గొప్పతనానికి మనము హ్యాట్సాప్ చెప్పాల్సింది వాళ్ళకు తప్పదు. ఎందుకంటే అప్పుడు ఆ పది రోజులు ఇక్కడ చూసేందుకు అప్పుడైతే ఇంకా ఫస్ట్ వంటలు కానీ లేరు, వంటలు కానీ లేరు. ఆ వంట కానీ నేనే సొంతంగా చేసుకుంటాను. నా జతకు కానీ తాత అయితే ఉన్నాడు, అది తాతకు సన్మానం చేసిన అంతా మీరు చూసినారు. ఇట్లా సొంత కష్టంతోనే అన్ని ప్రతిదీ కష్టపడుతున్నాను. అప్పుడు చూడండి, బాధ్యత లేని వాళ్ళు, ట్రస్ట్లో బాధ్యతే లేదు, సంబంధమే లేని విషయము, నాకెందుకులే ఒకరోజు పోయి చూసినా ఏదో ఆమె కర్మ పడుకుంటాను అనుకోవచ్చు. కానీ ఒక మంచి ఆలోచన చెప్పింది. మనందరం కానీ ఈరోజు సంతోషపడాల్సిన ఆలోచన, మనందరం కానీ వాణి చిన్నది మనకంటే, మనం ఏం చెప్పాలనుకున్నా అందరూ thanks చెప్పాల్సిందేనే వాణికి. వాణి ఒకటైతే ఆలోచించింది, ఆ ఒకటి ఏందనేది ఇప్పుడు మీ అందరికీ తెలియజేస్తాను. యూట్యూబ్ ఛానల్ గురించి చూడండి.
happy వాణి.
Thank you వాణి అని చెప్తాను, అవ్వ పెద్దదైనా కానీ. అంటే యూట్యూబ్ ఛానల్ గురించి అయితే నాకు కానీ ఇంతవరకు దాని గురించి తెలీదు. మేము కానీ ఎప్పుడన్నా ఆసరం పెట్టినాక కొన్ని ఆసరాలు నేను సొంతంగా అయితే పోయి చూసినా కానీ అంటే ఎలా జరుపుతున్నారు వీళ్ళు, పైళ్ళు ఏం చేస్తున్నారు, భోజనాలు ఎట్లా అన్ని అట్లా గమనించినాం. కానీ మనం ఇట్లా యూట్యూబ్ ఛానల్లో అయితే నేను ఒకే ఒకటి చూసిన, అది కానీ ఏ ఛానల్ అంటే ఎవరిదంటే మన మంజులమ్మ అక్క ఉంది కదా,
పలమనేరు.
పలమనేరు మంజులమ్మ అక్క వాళ్ళదైతే ఒకసారి చూసినా నేను యూట్యూబ్ ఛానల్లో. ఆ అక్కతో పోయి కలుద్దాం అనుకున్నాము. కానీ మనం కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టాలని కాదు, ఆశ్రమం ఎట్లా జరుపుతున్నారు అనేది నేర్చుకుందాం కొన్ని అనే ఆలోచనతో చూద్దాం అనుకున్నా.
అప్పుడు పోదామనుకున్నాము, కొన్ని కారణాల వల్ల పోలేకపోయినాము. ఎందుకంటే నేను ఉండేది ఒంటరిగా, ఇక్కడ ఉండేటివన్నీ చూసుకోవాలి కాబట్టి పోలేకపోయినాం అనమాట. తర్వాత వాణి చెప్పింది చూడండి, యూట్యూబ్ ఛానల్ గురించి పెడితే కా మనకు డబ్బులు రాకున్నా పది మందికి తెలి తెలుస్తుంది. ఇప్పుడు ఎంతసేపు నువ్వు ఒక్కదాని సొంత కష్టంతో ఎన్నాళ్ళు కష్టపడతావు, పది మందికి తెలిస్తే కదా ఏదైనా మనకు ఒక అన్నదానం కావచ్చు, బట్టలు కావచ్చు, ఏదో ఒక బర్త్డే చేసుకోవాలని కావచ్చు, ఇవన్నీ వస్తారు ఎవరైనా అని చెప్పి ఒకరోజు ప్లాన్ చేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది వాణినే. చూడండి ఎంత మంచి పని చేసిందో. అంటే మనకు మనకు ఎవరికి బాధ్యత లేకుండా, ఏం నాకు ట్రస్ట్లో ఈ పొద్దు నేను ఎవరు, రేపు పొద్దున్నే నాకు ఏం సంబంధం అనే ఆలోచన కానీ లేకుండా మనకు పది మందికి ఉపయోగపడదాం, మంచి పని చేస్తే మనం చేసిన మంచి పనితో ఒక అన్నదానం కావచ్చు, ఒక బట్టల దానం కావచ్చు, ఏదో ఒక దానం అయితే చేస్తారు ఎవరెవరు. ఆ పుణ్యం అనేది నాకు కానీ ఉండాలనే ఆలోచనతో మనం ఇంతవరకు కానీ వానికి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కష్టపడుతూ మన ఇంటనే తిరుగుతూ మన దగ్గరే ఉంటూ ఆ యూట్యూబ్ ఛానల్ ఒక్కసారి శ్రావణ్ అయితే చేద్దామన్నప్పుడు శ్రావణ్ నేను హైదరాబాద్లో చదువుతున్నాడు, రమ్మన్నాము, వచ్చినాడు. యూట్యూబ్ ఛానల్ పెట్టాలని చెప్పి బలవంతంగా దొబ్బినాం, అయినా ఒప్పుకోలేదు శ్రావణ్. అప్పటికి నాలుగైదు రోజులు ఉబ్బిచ్చి ఉబ్బిచ్చి ఒక్కరోజు ప్రయత్నం చేసినాడు, ఒక ఛానల్ పెడదాం శ్రావణ్ చెయ్యి అని చెప్తే అది మనం తిడితే ఆ రోజు ముందుకు వచ్చినాడు బాబు. ఎందుకంటే బాబుకు కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టి మనం ఏదో పబ్లిక్ కావాలని, ఆ అమ్మ బయటకు పబ్లిక్ కావాలని, వాణి కావాలని ఇట్లా ఆలోచన అయితే కాదు. ఎందుకు లేబ్బా మనకు ఉన్నంతలో మనం పెడదామనే ఆలోచనతో వద్దనే ఎప్పుడు అనేవాడు. ఆ రోజు బలవంతంగా అయితే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాము. వాణితోనే మనం స్టార్టింగ్ అయింది. కొద్ది రోజులు అట్లే వారం వారము ఏదో మనకు తోసింది ఒకటి ఒకటి వీడియో పెడతాము. ఈరోజు మనము సపోర్టింగ్ మనకు ఫుల్గా యూట్యూబ్ ఛానల్కి సంబంధించి అయితే మన వాణి గారు, అలాగే మనకైతే రెండో వ్యక్తిగానే ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నా ఒకవేళ మనకు ఒక రోజు సాయం చేసి మర్చిపోవచ్చు, మనం ఒక పూట కాఫీ తాగినా కానీ వాళ్ళనైతే జీవితంలో మర్చిపోకూడదు. మనకు యూట్యూబ్ ఛానల్కు బాగా సపోర్ట్ చేసింది ఇంకా మన మంజులమ్మ అక్క ఉంది. ఎక్కడ పలమనేరు మంజులమ్మ అక్క ఉంది. అక్క కానీ మనకి ఇక్కడ వచ్చి చూసి మనతో అంతా ఇక్కడ నిజాయితీగా మనం పని చేస్తున్నాము, నిజాయితీగా అన్నం పెడుతున్నాము అనేది అక్కగాని నా బాధలు చూసి అక్కగాని నన్ను చాలా మెచ్చుకుంది. అక్కగాని మనకు ఒక వీడియో పెట్టి అందరికీ తెలియజేసింది. వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో పెట్టి వీళ్ళు కానీ కరెక్ట్గా చేస్తున్నారు. ఎవరైనా అన్నదానం కానీ ఏదైనా దానం చేయాలనుకున్న వాళ్ళు వీళ్ళకి కానీ దానం చేయండి. ఈ ఛానల్ కానీ మీరందరూ చూసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పినది. ఆ మంజులమ్మ అక్కకి కానీ నా వంతున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలాగే మనకు ఇంత సపోర్ట్ చేసిన వ్యక్తి ఇంకా ఒక వ్యక్తి కానీ ఉన్నారు. వాళ్ళు కానీ ఎవరు అనేది కానీ తెలియజేస్తాను. నేనైతే నా ధర్మమో ఏమో నా గుణమో తెలియదు కానీ నేను ఒక్కసారి ఎవరైనా నాకు సపోర్ట్ చేసో నాకు ఒక నేను చెప్తే ఇంతవరకు ఒక కాఫీ ఇచ్చినా కానీ నేను వాళ్ళ జీవితంలో అయితే మర్చిపోను. నేను ఎప్పటికీ పలానా వాళ్ళు నాకు కాఫీ ఇచ్చినారనే గుణంతో నేను మంచినీళ్ళు ఇచ్చినా వాళ్ళతో గుర్తుపెట్టుకుంటాను. నాకు ఎవరైతే మంచి చేసినారో వాళ్ళతో నేను ఎప్పుడు మర్చిపోను. ఇంకా ఒకరు కానీ ఉన్నారు. జనవరిలో జనవరి ఫస్ట్ రోజే నేను ఇక్కడ వంట చేస్తున్నాను. కరెక్ట్గా నాకు ఒక ఫోన్ వచ్చింది బయట ఇంటి ఎవరన్నా ఫోన్ తీస్తే మన ఎవరప్ప అది
సుజాత నంద్యాల.
నంద్యాల నంద్యాల నుండి సుజాత అని ఆ పాప ఇప్పుడు కానీ నా కూతురుగానే భావించినాను. ఆ పాప కానీ అమ్మ అమ్మ అంటుంది. సుజాతకు కానీ చాలా బాగా తెలుసు యూట్యూబ్ ఛానల్ గురించి. ఆ పాపకు కానీ ఒక ఛానల్ ఉంది. ఆ పాప ప్రతిదీ మనకి ఎలా చేయాలనేది యూట్యూబ్ ఛానల్ గురించి చాలా తెలియజేసింది. మంచి ఆశీర్వాదాలు ఇచ్చేది ఆ పాప కానీ ఎప్పుడు మీరు ముందుకెళ్ళాలమ్మా ముందుకెళ్ళాలమ్మా అని చెప్పి రోజు చెప్పేది. నాకు కాదు చెప్పేది కానీ తర్వాత శ్రావణికైతే ప్రతిరోజు మేమంతా ముందరకు నూకి వదిలినాము. ఆ సుజాత అనే పాప అయితే నిజంగా ఆమెకైతే చిన్న బిడ్డ, ఆ పాపకైతే నేను నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఆ బిడ్డ గురించి ఈరోజు నిజంగా మనందరికీ బాధ అవుతుంది, నాకైతే చాలా బాధ అవుతుంది. లాస్ట్కు ఆ పాప కుటుంబం నుండి కానీ చెడ్డ పేరు పొందే పరిస్థితికి వచ్చింది అది పాపము. కానీ ఎందుకంటే మన మీద ఎక్కువ మనసు పెట్టి ఇది కాదు శ్రవణ్ ఇది పెట్టు అని చెప్పి ఛానల్ ఎట్లా నడపాలనేది నేర్పించింది. అందులో ఇంకా ఒకటి ఏమంటే నిజంగా నాకు ఒకడే కొడుకు అయినా నా కడుపున నా బిడ్డకి ఈరోజు వెనక అన్నగారు చెల్లెళ్ళు అక్కగారు ఎంతోమంది ఉన్నారు. నిజంగా రోజు వాళ్ళ అక్క సుజాత శ్రావణ్ అక్క అక్కగా భావించి ఆ పాప రాఖీ కట్టి ఆ పాప ఆశీర్వాదాలు ఇచ్చి ప్రతిరోజు బాగా నేర్పించిండేదైతే మా సుజాత, నా కూతురే సుజాత నేర్పించింది ఆ పాపకు యూట్యూబ్ ఛానల్ గురించి. ఈరోజు వీళ్ళ ముగ్గురు సపోర్ట్ చేసి వీళ్ళంతా మనతో ముందుకు నడిపించిన వీళ్ళందరికీ మన ట్రస్ట్ తరపున, నా తరపున, మా అమ్మ నాన్న తరపున, మా పిల్లల తరపున ఖచ్చితంగా ధన్యవాదాలమ్మా మీ అందరికీ. అలాగే అలాగే మీ అందరికీ తెలియంది ఏమంటే నిజంగా మన కోసం కష్టపడే మనిషి అంటే ఒకరున్నారు, వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. కానీ రెయిన్బోలు మీకోసం కష్టపడుతూ, మన ఆశ్రమం కోసం కష్టపడుతూ, ఇంకా పది మంది కోసం కష్టపడుతూ దీన్ని ముందుకు తీసుకొని పోయే వాళ్ళు ఇంకా ఒకరు ఉన్నారు. మీరు నిజంగా నమ్ముతారో లేదో, మేడం ఏదో చెప్పుకోవచ్చు, లేదా ఏదో వీళ్ళ వీళ్ళ పని వీళ్ళు బతికే కానీ ఏదో ఇంకో ఆలోచన మీకు ఉండొచ్చు. కానీ నిజంగా మన నేనైతే చిన్న పిల్లోడు కాబట్టి చెప్తాను చెప్పలేను, దీనికి ఇంత కష్టపడుతున్నా నా కొడుకు అని దీనికి సపోర్టింగ్ బాగా శ్రావణ్ కుమార్. కానీ శ్రావణ్ కుమార్ అయితే వాడు టయానికి అన్నం ఎప్పుడు తింటాడు తెలుసా? పదిన్నరకు టిఫిన్ తింటాడు. నైట్ ఎంతకు పనుకుంటున్నాడు తెలుసా? పన్నెండు ఒక గంటకు పనుకుంటున్నాడు. ఎందుకు తెలుసా? మీ అందరి కోసం, మీలాంటి వాళ్ళు ఇంకా పది మంది కోసము, తర్వాత ఇట్లా పిల్లలకు పది మందికి లైఫ్ ఇస్తే ఇంకా పది మందికి లైఫ్ ఇవ్వాలనే ఆలోచనతో ఇది యూట్యూబ్ ఛానల్ అంటే అంత ఇంత కష్టమైతే కాదు చాలానే. కాకపోతే ప్రతిరోజు ఎంత కష్టపడుతున్నాడు అంటే మీకోసము, ప్రతి రూపాయి కోసము, రూపాయి రూపాయి కానీ విలువైండేది మనకు. ఆ రూపాయి కోసం కానీ నా బిడ్డ కష్టపడే కష్టం చూస్తే నిజంగా నాకు బాధ అనిపిస్తుంది. మీరు నమ్ముతారో లేదో, నేను నిజంగా నేను కళ్ళారా చూస్తాను కాబట్టి మీకు తెలియజేస్తున్నా. నిజంగా రాత్రి ఇంటికి పోతే ఇటింటికి పోతాను, నేను అలసిపోయి నిద్రపోతాను. నా బిడ్డ పన్నెండు గంటలకు పనుకుంటాను. ఎందుకంటే అవి చూసుకొని అవన్నీ వీడియోలు పెట్టుకొని ఇంత కష్టపడుతూ మీ అందరి కోసం సేవ చేస్తున్న నా బిడ్డకైతే నేను నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను శ్రావణ్ కుమార్. కానీ ఈ వచ్చే రూపాయి కానీ నేను తిందాము, నేను బట్టలు కొందాము, నేను ఇంకా ఎంజాయ్ పోదాం. మీరు ఇంతవరకు చూసింటారు శ్రావణ్ కానీ ఏ రోజన్నా సినిమా వినాడా? ఇన్ని రోజులు అయింది బాబు వచ్చి మన దగ్గరికి, ఎవరైనా చూసినారా?
లేదు.
సినిమాకి కానీ షికారుకి కానీ ఫ్రెండ్స్కి కానీ నిజంగా ఇంతవరకు ఎక్కడికి వెళ్ళాల.
నేనే చేసాను. నేనే.
ఎందుకంటే ఆ గంట లేట్ అయినా ఆ గంట ఉపయోగిస్తే పనులు అవుతాయి, అవ్వాతాతల కోసం ఒక పని చేద్దామనే ఆలోచనతో పోలేక కష్టపడుతున్నాడు అనమాట. ఈ నలుగురు మన ట్రస్ట్ కోసం మన కోసం కష్టపడిన నలుగురికి ఒకరు వాణి గారు, తర్వాత మన మంజులమ్మ గారు, మన సుజాత గారు, శ్రావణ గారు. ఈ నలుగురికి అయితే మన ట్రస్ట్ తరఫున భగవంతుని తరఫున ఎప్పుడు అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో బాగుండాలని ఆ భగవంతుని వేడుకుందాము. ఇంత కష్టపడుతున్నందుకు. ఇప్పుడు చెప్పినాం కదా, యూట్యూబ్ ఛానల్లో ఇంత కష్టపడిన దానికి మూడు సంవత్సరాల నుండి మనం పోరాటం చేసినప్పటికీ మనకైతే శుభవార్త ఒకటి తెలిసింది, వచ్చింది. ఇన్ని రోజులుగా మూడు సంవత్సరాలు కష్టపడితే రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది అనుకుంటా యూట్యూబ్ ఛానల్ చేసి. ఆ రెండు సంవత్సరాలు ఇంతమంది కష్టపడితే మనకు మొన్న ఒక శాలరీ అనేది వచ్చిందనమాట. అది బాబు అయితే ఛానల్ కానీ అందరికి తెలియజేసినాడు. మన యూట్యూబ్ ఛానల్ అభిమానులందరికీ కానీ ఆ అమౌంట్ ఏం చేసినాను అనేది కానీ తెలియజేయాలనుకొని ఈ వీడియో తీస్తున్నాం అనమాట. ఈ వచ్చిన అమౌంట్ కానీ ఇప్పుడైతే మనతో ఎవరైతే ముందుకు దారి చూపించినారో, ఎవరైతే మనకు అన్నం పెట్టినారో పిలిచి, అలాంటి వాళ్ళకు మనము మనవంతు సాయంగా మనకు గుర్తుగా ఏదో ఒకటి మనకున్నంతలో మనం చేయాలనుకున్నాము. ఈరోజు అయితే ఆ సందర్భంగానే మన వాణికైతే ఒక సన్మానం చేయాలనుకున్నాము. ఈరోజు మన వాణిని కానీ ఇక్కడ సన్మానం కార్యక్రమానికి అయితే మనం కూర్చోబెడుతున్నాము. సన్మానం చేద్దాం, కూర్చోం వాణి. ఇప్పుడైతే మన వాణికి సన్మానం చేద్దామన్నాం కదా, చేద్దామమ్మా. మీరు పెట్టాలంతా చెప్పండి. వాణి మంచి పని చేసిందా లేదా?
మంచి పని చేసింది.
మంచి పని చేసిందా?
మంచి పని చేసింది.
ఓకే ఓకే అమ్మా.
పేరు నిలిచింది.
నేను ఎక్కువ వంగలేను, ఏమనుకోద్దండి,
అందిస్తాంలే.
సార్ అందిస్తారంట. ఆనందంగా చేయాలబ్బా, చాలా ఆనందంగా నగండి అట్లా రుద్దా ఏ వాణి నగురుద్దా.
ఆనందమాయే.
ఇప్పుడైతే మనము వాణి గారికి వాణి గారికి సన్మానం అయిపోయింది. మన ట్రస్ట్ తరపున మన తరపున ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇద్దాం అనుకున్నాము. ఎందుకంటే మనకు లైఫ్ లాంగ్ మన ట్రస్ట్కు మనందరికీ అన్నం పెట్టిన వాణి గారు కాబట్టి మనకున్నంతలో ఒక చిన్న పెద్దగా అయితే పెట్టలేము, మనకు పరిస్థితి అందరికీ తెలిసిందే. మన చిన్న గిఫ్ట్ అయితే మన ట్రస్ట్ తరపున ఒక చిన్నది ఏర్పాటు చేద్దాం అనుకున్నాము. ఒక చిన్న ఏది తెచ్చినాను అనేది ఒకటి మీకు తెలియజేద్దాం అనుకున్నా. రింగు బాగుంది అనేది మన అభిమానులు కానీ తెలియజేయాల. ఇది మీ పెద్దలంతా మన పెద్దలంతా ఒకసారి బాగుందని చెప్పండి. బాగుందా బాగాలేదు?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
బాగుందా పిల్లలు? బాగుందా సార్?
బాగుంది.
బాగుందా తమ్ముడు? అందరూ బాగుంది అంటున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. నిజంగా ఈరోజు మా అందరికీ చాలా ఆనందమైన రోజు. ఎందుకంటే ఫస్ట్ ఒకటి మా రూమ్ అన్నమాట, మన ఆఫీస్ రూము, మన పిల్లల రూము.
రెండోది రింగు.
రెండోది మనకు లైఫ్ లాంగ్ అన్నం పెట్టిన మన వాణి గారికి సన్మానం అనమాట. ఇంత మంచి కార్యక్రమము చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. చూడండి, ఇంకా నెక్స్ట్ మనం ఇంకా ముగ్గురికైతే సన్మానాలు చేయాల్సింది ఉంటుంది. ఆ ముగ్గురిని కానీ మనం ఇక్కడికే పిలిపించుకునేదో అక్కడికి పోయేదో ఏదో ఒకటి ఏర్పాటు చేద్దాము. అందరికీ కానీ మన ఆ ముగ్గురికి కానీ మనము ఫస్ట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాము. ఇప్పుడు మన వాణి గారికి అయితే రింగ్ తొడుగుదాం. రింగు తొడుగుతాందని ఏమన్నా మౌడు పెండ్లం అనుకున్నారు. ఈ చేతికే అబ్బా కుడి చెయ్య ఇస్తాందేమో, ఏమో ఏమో లవ్ చేస్తాందేమో, నన్ను ఏమన్నా డౌట్గా ఉంది.
బాగుంటుంది.
ఎంతసేపు మంజులమ్మ ఎవరైతే స్టార్ట్ చేసినారో సపోర్ట్ చేసినారో వాళ్ళకి ఎవరైతే తోడున్నారో వాళ్ళనే గుర్తించి మాట్లాడుతుంది. మమ్మల్ని మర్చిపోయిందని మా బంధువులంతా అనుకుంటుంటారు. ఇప్పుడైతే మా యూట్యూబ్ ఛానల్ అభిమానులు మా బంధువులందరికీ చెప్తున్నా, పెద్ద సపోర్టింగ్ అంటే మీరే. మీ పెద్ద సపోర్టింగ్తోనే మేము ఈరోజు ఇంత ఎదగడం కారణం ఎవరంటే ఫస్ట్ వీళ్ళందరికంటే ఫస్ట్ మన అభిమానులు. అభిమానులు మన వీడియో చూస్తూ మనతో ఇంత ముందుకు నడిపిస్తూ శ్రావణ్ ఇంత సపోర్ట్ చేస్తూ శ్రావణ్కు మీ అందరినీ అయితే ఎప్పటికీ పేరు పేరున మేమైతే మర్చిపోలేదు. కాకపోతే మీ అందరికీ కానీ సన్మానం చేయాలా, మీ అందరికీ కానీ ఏదో మాకున్నంతలో పెట్టాలా, ఒకరోజు ఒక కాపీ అయినా అనేది ఉంటుంది. కానీ కాకపోతే ఎంతమంది ఎక్కడున్నాం అనేది తెలియదు. మన అభిమానులందరినీ కానీ ఏదో ఒక రోజు శ్రావణ్ తొందరలోనే శ్రావణ శ్రావణంత తర్వాత ఒకరోజు కాఫీ కావచ్చు, టీ కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, ఒక మనకున్నంత సన్మానం మీ అందరికి కానీ ముందుకు వస్తాడు. అది ఏంటి ఏమి అనేది దగ్గరలోనే మీకు తెలియజేస్తాము. మన అభిమానులందరికీ కానీ మాకున్నంతలో ఏదో ఒకటి చేయాలనుకున్నాం. మీరు మమ్మల్ని గుర్తించి ఇంత ముందుకు నడిపిస్తూ నడుస్తూ మేము మీ మీరు మా వెనక సపోర్టింగ్ ఉన్నారు. మా మేము ముందుకు వెళ్తున్నామంటే వెనక మా వెనక మీ అభి- మా అభిమానులు మీరంతా ఉన్నారు కాబట్టి మేము ఈరోజు ముందుకు వెళ్తున్నాము. ఆ తర్వాత మీ సపోర్టింగే లేకపోయింటే మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేము. ఇప్పుడైతే నాకు చాలామంది కొడుకులు, కూతుర్లు, అన్నగారు, అక్కగారు, చెల్లెళ్ళంతా ఇంతమంది ఉన్నారు. నేను ఇంతమంది పెద్ద కుటుంబంలో పుట్టినానేమో అనే ఆనందం అయితే నాకు చాలా ఉంది. మీ అందరికి కానీ మన ట్రస్ట్ తరపున, నా తరపున, మన అవాతాతల తరపున, అందరి తరపున ధన్యవాదాలు అయితే తెలుపుతున్నాను అందరికీ. ఇంకా ఒక విషయం అయితే అందరూ అనుకుంటుంటారు వానికి శాలరీ ఇస్తున్నారేమో ఆలోచన వచ్చింది చాలా మందికి. ఇదైతే అప్పుడే కానీ తెలియజేసినాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు పిల్లల్ని ఇక్కడే, భర్త ఇక్కడే, మేమంతా రెండు కుటుంబాలు కలిసే ఉన్నాము. ఏ రోజు కానీ ఒక రూపాయి కానీ శాలరీ అయితే ఇవ్వలేదు. సేవ చేయాలనే గుణంతో అయితే వాణి ఇక్కడ వచ్చి సేవ చేస్తుంది. అలాగే ఇక్కడ రమణ సార్ ఉన్నారు కదా, సార్ గాని అంతే జాబ్ చేస్తూ తర్వాత ఇంటి ఫ్యామిలీ అన్ని చూసుకుంటూ ఇక్కడ వచ్చి సేవ చేస్తున్నారు. ఇట్లా ఏ రూపాయి కానీ ఆశించకుండా, అంటే ఆశించాక నా దగ్గర డబ్బులు లేవనేది వాళ్ళకు తెలిసింది. నాకు అయినా డబ్బు కంటే ముఖ్యము మనుషులు ముఖ్యం కాబట్టి నాకు రెండు చేతుల్లాగా సపోర్టింగ్ అయితే సారు, వాణి వీళ్ళంతా అయితే నాకు ఫుల్ సపోర్ట్తో ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్న వీళ్ళిద్దరికీ అయితే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టుకురా.
ఇది భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు.
వసంతైన రోజు వసంతాలు పూసే. అది కథ.